అందరికీ నమస్కారం. RaachaveeduKitchenSpicesకి స్వాగతం. ఈరోజు మనం మన RaachaveeduKitchenSpicesలో చిలగడదుంపని ఎలా ఈజీగా చేసుకోవాలి, అలాగే టేస్టీగా చేసుకోవాలి అనేది చూపిస్తానండి. మామూలుగా దీంట్లో ఎన్నో రకాల విటమిన్లు ఏ, B6 అలాగే సి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఐరన్ మరియు పొటాషియం, ఇంకా చాలా రకాల విటమిన్లు కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయండి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఒక ప్యాన్లో వేసుకోవాలండి. ప్యాన్లో వేసుకున్న తర్వాత కొద్దిగా తురుముకున్న బెల్లం తీసుకొని అందులో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆవిరి మీద మూత పెట్టి ఆవిరి మీద ఉడికించామనుకోండి, నిజంగానే ఎంత టేస్ట్గా ఉంటాయంటే మనం మామూలుగా బయట ఎక్కడైనా క్యాండీ స్వీట్స్ తింటూ ఉంటాం కదండి, అలాగా చాలా రుచిగా చాలా బాగుంటాయండి. పిల్లలు మామూలుగా తినకుండా ఉంటారు కదా, వాళ్ళకి ఇలా మీరు చేసి పెట్టారనుకోండి చాలా ఆరోగ్యకరంగా అలాగే చాలా రుచిగా కూడా ఉంటాయి. వాళ్ళు కూడా ఈ విధమైన ఆహార పదార్థాలని తీసుకోవడానికి మీరు ఈజీగా అందించిన వాళ్ళు అవుతారండి. అంతేకాదండి, ఇందులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇది కళ్ళ చూపును మెరుగుపరుస్తుంది, అలాగే షుగర్ వ్యాధిని తగ్గిస్తుంది, అలాగే అధిక బరువు ఉన్న వాళ్ళు బరువు తగ్గడానికి కూడా ఈ చిలగడదుంపను రెగ్యులర్గా తీసుకోవడం చాలా మంచిదండి. ఇంకా అలాగే చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి ఈ చిలకడదుంప వలన. ఈ చిలకడదుంపతో మనం ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. అలాగే ఐరన్తో పాటు రోగనిరోధక శక్తిని పెంచుతుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, అలాగే ఇంకా ఎన్నో ఎన్నో రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ చిలగడదుంపను ఇలా మనం వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా బెల్లం కలిపి కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా ఆవిరి చేసి తినడం ద్వారా మనకు టేస్టీగా మరియు హెల్తీగా ఉంటామండి. దీన్ని ఒక 10 మినిట్స్ దాకా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలండి. చూడండి, మధ్యలో మూతను తీసి అలా కలుపుకొని మళ్ళీ మూతను పెట్టేసేయాలండి. ఎంత టేస్టీగా ఉంటుంది అంటే పిల్లలు నిజంగానే ఏ చాక్లెట్స్ అలాంటివి తినడం కంటే ఇలాంటి హెల్తీ ఫుడ్స్ పిల్లలకి మీరు రోజు ఇచ్చారనుకోండి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. అలాగే వాళ్ళ ఆరోగ్యానికి అవసరమైన పోషక పదార్థాలు కలిగిన తిండిని మనం అందించిన వాళ్ళం అవుతామండి. ఇది రెగ్యులర్గా కాకపోయినా మీకు ఎప్పుడైనా అవైలబుల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు తయారు చేసి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా మీరు అందించారనుకోండి, వారి ఆరోగ్యము బాగుపడుతుంది, మనము ఒక మంచి స్వీట్ తిన్నట్టు ఉంటుంది.